BHARAT TV కి స్వాగతం, సుస్వాగతం. రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ పసల జయరాజ్ గోపాల్ అధ్యక్షతన బెస్ట్ రన్నర్స్ ఆర్గనైజేషన్ USA వారి ఆర్థిక సహాయంతో నాయుడుపేట రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నాయుడుపేటలోని శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు ప్రభుత్వ పాఠశాల నందు 1.5 లక్ష వ్యయంతో 33 బెంచ్లు స్కూల్కి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బెస్ట్ రన్నర్స్ ఆర్గనైజేషన్ USA వారి మరియు నాయుడుపేట రోటరీ క్లబ్ సంయుక్త భాగస్వామ్యంతో నాయుడుపేట మరియు చుట్టుపక్కల ప్రాంతాలలో అనేక మంది పేద విద్యార్థులకు వైద్యానికి, ఒంటరి మహిళలు ఆర్థిక అభివృద్ధికి, కుట్టు మిషన్లు ఇలా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా మా రోటరీ క్లబ్ ప్రధాన ఉద్దేశం విద్య, వైద్యం, ఒంటరి మహిళ ఆర్థిక అభివృద్ధికి ప్రధాన అంశంగా కృషి చేస్తుందని, ఇలాంటి కార్యక్రమం నిరంతరం కొనసాగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యులు మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మునగాల కృష్ణారావు గారు, స్పాన్సర్ మునగాల కృష్ణారావు గారు.
రోటరీ క్లబ్ నాయుడుపేట, అదేలాగా బెస్ట్ రన్నర్స్ ఆర్గనైజేషన్ USA, ఈ రెండు ఆర్గనైజేషన్స్ కలిసి మన నాయుడుపేట బోర్డ్ స్కూల్కి బెంచెస్ అరేంజ్ చేశాము. ఈ ప్రాజెక్ట్ ఖర్చు ఆల్మోస్ట్ ₹1,50,000 అయింది. దీనికి మా రోటరీ మెంబర్ మునగాల కృష్ణారావు గారి అబ్బాయి అమెరికాలో మునగాల కృష్ణ ప్రసాద్ ఉన్నారు. వాళ్ళ ద్వారా, వాళ్ళ బెస్ట్ రన్నర్స్ ఆర్గనైజేషన్ ద్వారా రోటరీ క్లబ్ నాయుడుపేట అసోసియేట్ అయ్యి ఈ కార్యక్రమం చేశాము. ఎంతో చక్కగా జరిగింది. అందరికీ బెంచెస్ అందజేసాము. It was a very good project. Hope it will help the school and all the best for the 33 benches ఇచ్చాము. దీంట్లో ఇంకో చెప్పవలసింది ఏంటంటే, ఈ బెంచెస్ వచ్చి నెల్లూరు జైల్ ప్రిమిసెస్ లో తయారు చేపించి తీసుకువచ్చాము. వాళ్ళు కూడా ఒక మూడు బెంచ్లు మాకు డొనేట్ చేశారు, రోటరీ క్లబ్ ఆఫ్ నాయుడుపేట. వాళ్ళకు కూడా thank you చెప్తున్నాము. ఈ ప్రాజెక్ట్ ఎంతో మంది స్పాన్సర్స్ కలిసిన వల్ల ఎంతో చక్కగా జరిగింది. Thanks a lot for every sponsor, Rotary Club of Naidupeta, on all the members of Rotary Club of Naidupeta and also the school management for giving us the opportunity to serve the school and help the kids. Thanks a lot.